సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. మహిళలు దీర్ఘకాల సుమంగళిగా ఉండేటందుకు శ్రీ వరలక్ష్మీ వ్రతమును ఆచరిస్తారు. ఇప్పుడు మనం శ్రీ వరలక్ష్మీ వ్రత కథను తెలుసుకుందాం. పూర్వం శౌనకాది మహర్షులకు ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతమును పరమశివుడు పార్వతీదేవికి చెప్పెను. లోక ఉపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అని అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాద్రి దిక్పాలకులు స్తుతిస్తోత్రాలతో ఆయన కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలకు సర్వ సౌఖ్యములు పొంది పుత్ర పౌత్ర అభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతము ఒకదానిని చెప్పండి అని కోరింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతము ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణమాసం రెండో శుక్రవారం నాడు ఆచరించాలని తెలియజేశారు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. అందుకు పరమేశ్వరుడు, కాత్యాయిని, పూర్వకాలంలో మగధ దేశంలో కుడీనం అనే పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమే నిద్రలేచి భర్త పాదములకు నమస్కరించి ప్రాతకాలమే గృహకార్యములు పూర్తి చేసుకొని అత్తమామలకు సేవలో తరించేది. వరలక్ష్మీ వ్రతాన్ని ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తానని అంతరార్థమైనది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారి సంపన్నులుగా విద్వాంసులుగా మన్నలు పొందారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధములుగా వరలక్ష్మిని దేవిని స్తుతించింది.
అంతలోనే మేలుకొని చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు, అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఆ పట్టణపురంలోని మహిళలు చారుమతి కలను గురించి విన్నారు. వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశ ఉపచారాలతో పూజించి భక్ష్య భోజనాలు నివేదించారు. 9 పోగుల తోరణాన్ని చేతుకు కట్టుకుని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరి కాళ్ళల్లో గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కాళ్ళ వైపు చూస్తున్నారు. వారి కాళ్లకు గజ్జలు ఉన్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమే అని చారుమతి చెప్పింది. మిగిలిన స్త్రీలు చాలా సంతోషించారు. రెండవ ప్రదక్షిణ చేయగానే వాళ్ళ చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణతో వారికి సర్వ అలంకరణ అమర్చాయి. చారుమతి ఇల్లు మొత్తం బంగారము, రథ, గజ, తుగర వాహనాలతో సౌభాగ్యముతో నిండిపోయినది. వ్రతంలో పాల్గొన్న స్త్రీలకు తీసుకుపోవటానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చి చారుమతి ఇంటి వద్ద నిలిచాయి. తమ చేత శాస్త్రప్రకారంగా వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముల ముని గంధం పుష్పాలతో పూజించారు. దక్షిణ తాంబూలమును 12 భక్ష్యములు వాయనం ఇచ్చి ఆశీర్వాదం పొందారు. వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యభోజములను బంధువులతో కలిసి భుజించగా వాహనాలలో స్త్రీలను తమ తమ ఇళ్లకు తీసుకువెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి చారుమతితో పాటు పలువురు స్త్రీలు ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవిని పూజిస్తూ సకల సంపదలతో సుఖముగా ఉన్నారు. ఈ వ్రతం చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి.
ఈ వ్రతాన్ని అన్ని కులాలు వారు చెయ్యవచ్చు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇది సౌభాగ్యదాయకం. సర్వరోగాలు, సకల రుణాలు హరించి సర్వతా రక్షణ చేరుతుంది అని పార్వతీదేవికి మహాశివుడు వివరించారు.